జై మార్కండేయ.
కలియుగం 5125వ సంవత్సరం 17వ తేదీ జూన్ 2024 సోమవారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 5 గంటల 29 నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 32 నిమిషములు. ఇది ఏకాదశి. రేపు ఉదయం తెల్లవారుజామున 4 గంటల 23 నిమిషముల వరకు. తదుపరి ద్వాదశి. నక్షత్రం చిత్త, మధ్యాహ్నం 12 గంటల 35 నిమిషముల వరకు. తదుపరి స్వాతి నక్షత్రం. కరణం వని సాయంత్రం 3 గంటల 34 నిమిషముల వరకు. తదుపరి భద్ర, రేపు ఉదయం తెల్లవారుజామున 4 గంటల 24 నిమిషముల వరకు. యోగం పరిగా రాత్రి 8 గంటల 55 నిమిషముల వరకు. తదుపరి శివ. వర్జ్యం సాయంత్రం 6 గంటల 40 నిమిషముల నుండి 8 గంటల 24 నిమిషముల వరకు. యమగండం ఉదయం 10 గంటల 30 నిమిషముల నుండి 12 గంటల వరకు. రాహుకాలం ఉదయం 7 గంటల 30 నిమిషముల నుండి 9 గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 24 నిమిషముల నుండి 1 గంట 12 నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం 2 గంటల 46 నిమిషముల నుండి 3 గంటల 34 నిమిషముల వరకు. శుభగడియలు ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 11 గంటల 51 నిమిషం నుండి 12 గంటల 44 నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.